భోగి పండగ రోజు ఉదయం వీధంతా భోగిమంటలు, చిన్నపిల్లల నవ్వులు, పెద్దవాళ్ల ఆశీర్వాదాలు. కాని రవి మాత్రం నగరంలో తన గదిలో ఒంటరిగా నిలబడి ఫోన్ స్క్రీన్లో తన ఊరి భోగి ఫోటోలు చూస్తున్నాడు. 3 ఏళ్లుగా ఇంటికి వెళ్లలేదు. పనుంది, టైం లేదు అని తన మనసుకే అబద్ధాలు చెప్పుకుంటూ జీవించాడు. అంతలో అమ్మ నుంచి ఫోనొచ్చింది. రవి, ఈ భోగిమంటలో నీ చిన్నప్పటి కుర్చీ వేశాన్రా, నువ్వు క్యారం బోర్డాడే బోర్డు కూడా వేశాను. అవి కాలిపోతుంటే నీ చిన్ననాటి నవ్వులు కళ్లముందు తిరిగాయి. ఆ మాటలు విన్న రవి గుండె బరువెక్కింది. చిన్నప్పటి జ్ఞాపకం గుర్తొచ్చింది. ఆ కుర్చీమీద కూర్చొని అమ్మతో కథలు చెప్పించుకున్న రోజులు, క్యారం బోర్డ్ ఆడుతూ నవ్వుతూ ఓడిపోయిన క్షణాలు. అమ్మా, నేను పెద్దయ్యాక నిన్ను పెద్ద ఇంట్లో పెట్టుకుంటాను అని చెప్పినవాడు ఈరోజు అమ్మను ఒక్కసారి కూడా దగ్గరికి తీసుకోలేకపోయాడు. ఆ క్షణమే రవి నిర్ణయం తీసుకున్నాడు. ట్రైన్ టికెట్ బుక్ చేశాడు. రెండో రోజు భోగిమంట పక్కన అమ్మ చేతులు పట్టుకుని రవి చెప్పాడు. అమ్మా, ఈ మంటల్లో నా అహంకారం, నా నిర్లక్ష్యం, నా మరిచిపోవడం అన్నీ వేసేశాను. అమ్మ కన్నీళ్లతో నవ్వుతూ చెప్పింది. రవి, భోగి అంటే పాత వస్తువులు వదలడం కాదురా, మనలోని దూరాలను కాల్చేయడం. అమ్మ మెల్లగా ఇంకొక మాట చెప్పింది. భోగిమంటల్లో పాత వస్తువులు మాత్రమే కాదు, మనసులోని కోపం, గర్వం, అహంకారం కూడా కాలిపోవాలి. రవి తల వంచుకుని చెప్పాడు. అమ్మా, ఈ భోగి నాకు నేర్పింది ఒక్కటే. పండగంటే అలంకారం కాదు, బంధాలను మళ్లీ కలిపే అవకాశం. అమ్మ చిరునవ్వుతో రవి తల నిమిరింది. భోగిమంటలు వెలిగిన రోజే రవి మనసు కూడా వెలిగింది. భోగి పండగ మనకు నేర్పేది పాతదాన్ని కాల్చేయాలి, కాని ప్రేమను బంధాలను మాత్రం ఎప్పటికీ వదలకూడదు.
ఈ కథ మీ హృదయాన్ని తాకితే సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి కథలను ఆదరించండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని జీవితం నేర్పిన కథల కోసం మాకు ప్రోత్సాహమివ్వండి.